ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని 2.5 గంట కూర్చుంటే ఫైనల్గా చరమగీతం పాడాడు మన డైరెక్టర్.
కొన్ని కొన్ని మూవీస్ ఏంటంటే మూవీ ట్రైలర్తోనే డైరెక్టర్ చాలా హైప్ ఇస్తాడనమాట. అలాంటి మూవీస్లో నెంబర్ 1 మూవీ mangalavaram. ఎందుకంటే సినిమా ట్రైలర్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో ఆ ట్రైలర్ కట్ అనేది పర్ఫెక్ట్గా చేశారనమాట. బ్యాక్గ్రౌండ్ కానీ లేదంటే సీన్స్ కానీ ఆ షార్ట్స్ కానీ ఎక్సలెంట్గా కుదిరినాయి. అండ్ నాకు ట్రైలర్ చూసినప్పుడు మూవీ ఎప్పుడెప్పుడు చూద్దామని చెప్పేసి ఒక క్యూరియాసిటీ వచ్చిందనమాట. బట్ అన్ఫార్చునేట్లీ నాకు థియేటర్లో చూసే ఛాన్స్ రాలేదు. అండ్ ఫైనల్గా ఈరోజు డిస్నీ ప్లస్ హాట్స్టార్లో mangalavaram రిలీజ్ అయిన వెంటనే చూశాను. అండ్ నాకు అనిపించింది ఏంటి అంటే థియేటర్కి వెళ్ళి చూడకపోవడం మంచిదైందని అనిపించింది. ఎందుకు నేను రీజన్ చెప్తాను క్లియర్గా నేను మీకు ఈ వీడియోలో. సో మూవీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక 17 మినిట్స్ ఒక చిన్న బాబు చిన్న పాపతో మూవీ స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి ఒక 17 మినిట్స్ ఒక టెన్స్ వేలో, అంటే ఒక టెన్స్ మ్యూజిక్తో కానీ లేదంటే ఒక టెన్స్ అంటే ఆడియన్స్ చూసే ఆడియన్స్కి ఒక లోపల ఒక టెన్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. దాన్ని 17 మినిట్స్ ఎగ్జాక్ట్గా చాలా బాగా క్యారీ చేశాడు అనిపించింది. అండ్ ఇంకొక విషయానికి వస్తే ఈ మూవీలో క్యాస్ట్ అండ్ కాస్ట్యూమ్స్ లేదంటే లొకేషన్స్ కానీ అన్నీ పర్ఫెక్ట్గా కుదిరినాయి. అండ్ ఆర్టిఫిషియల్గా ఏం అనిపించలేదు అనమాట. అంత రియల్గా అనిపించింది, రియల్ అండ్ రస్టిక్గా అనిపించింది. సో దానికి బాగా మెచ్చుకోవచ్చు. సో ఈ 17 మినిట్స్ స్టోరీ అయిపోయిన తర్వాత మనకి ఇంకొక 20 మినిట్స్ ఏంటంటే క్యాజువల్గా రొటీన్గా స్టోరీ వెళ్తూ ఉంటుంది అనమాట. అంటే నార్మల్ స్టోరీ, దాంట్లో పెద్దగా డిఫరెంట్గా కొత్తగా తెలుసుకోవాల్సిన ఏమీ లేవు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ 20 మినిట్స్ అయిపోయిన తర్వాత ఫస్ట్ 17 ప్లస్ నెక్స్ట్ 20 మినిట్స్ అయిపోయిన తర్వాత డంగురు డంగురు సాంగ్ వస్తుంది. సో సాంగ్ అయితే చాలా బాగుంది. దీని తర్వాత మళ్ళీ ఇంకొక 15 మినిట్స్ మళ్ళీ అలాగే క్యాజువల్ స్టోరీ జరుగుతూ ఉంటుంది. అండ్ ఒక 2 డెత్స్ కూడా జరుగుతాయి. 1 అవర్ అయిపోయిన తర్వాత మూవీ 1 అవర్ అయిపోయిన తర్వాత బావి దగ్గర ఒక సీన్ ఉంటుంది హీరోయిన్ది. అసలుకి ఆ సీన్ ఎట్లా తీసాడంటే నాకు మళ్ళీ మనకి రీసెంట్గా వచ్చిన హారర్ మూవీ ఉంది కదా మసూదా, నాకైతే యాజ్ it is మసూదానే గుర్తొచ్చింది. మేకప్ అయితే మాత్రం అల్టిమేట్. పాయల్కి దెయ్యం సీన్ ఒకటి ఉంటుంది అనమాట, మీరు చూడండి పిచ్చెక్కిపోద్ది. సో ఈ బావి దగ్గర సీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ నార్మల్ రొటీన్ స్టోరీ స్టార్ట్ అవుతుంది. దగ్గర దగ్గర మళ్ళీ అది ఒక 50 minutes same casual routine story జరుగుతూ ఉంటుంది, పెద్ద ఏం అనిపించదు అనమాట. అండ్ మిడిల్లో తరుణ్ భాస్కర్ సాంగ్ ఒకటి వస్తుంది, అది సినిమాలో మెయిన్ థియేటర్లో రిలీజ్లో పెట్టలేదన్నమాట, అది ఈ సినిమా దీంట్లో పెట్టారు. బట్ ఇది మరి యాప్ ఇష్యూనో లేదంటే వాడు పెట్టడమే ప్రాబ్లంగా పెట్టాడో, ఆ తరుణ్ భాస్కర్ లిప్ సింక్కి కానీ లేదంటే వెనకాల వచ్చే సాంగ్ కానీ అసలుకి మ్యాచ్ అవ్వట్లేదు. అండ్ అసలు ఆ సాంగ్ ఎందుకు పెట్టారో నాకైతే అర్థం కాలేదన్నమాట. ఇన్ కేస్ అది యాప్ ప్రాబ్లం అని అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే నేను ఆల్రెడీ వీడియో సాంగ్ చూశాను కాబట్టి అక్కడ బాగానే ఉంది అది. సో ఇది అయిపోయిన తర్వాత మనకి 1 hour 50 minutes కంటే లాస్ట్ దగ్గర దగ్గర 2 అవర్స్ అప్పుడు ఒక మెయిన్ క్యారెక్టర్ రివీల్ అనేది జరుగుతుంది. అప్పటి వరకు ఆ క్యారెక్టర్ మాస్క్ పెట్టుకొని ఉంటుంది. సో అందరికీ తెలిసిందే చాలామందికి, బట్ చూడని వాళ్ళు ఉంటారు కాబట్టి నేను చెప్పట్లేదు.
ఆ రివీల్ అనేది చాలా బాగుందన్నమాట. ఒక మెయిన్ పర్సన్, అందరికీ తెలిసిన పర్సన్ క్యారెక్టర్ రివీల్ అవుతుంది. సో అదొకటి. అండ్ ఇంకొకటి, క్లైమాక్స్ సీన్లో ఫస్ట్ సీన్ నుంచి లాస్ట్ సీన్ వరకు గుడ్ అతను క్యారెక్టర్ ఒకటి ఉంటుంది. అతను సేమ్ RX 100లో కూడా ఉన్నాడు, అతనిది కూడా ఒక రివీల్ ఉంటుందన్నమాట. ఇవి రెండు రివీల్స్ క్లైమాక్స్ ఎండింగ్ వచ్చే టైంకి కొంచెం మంచిగా ఉన్నట్టు అనిపించింది. అండ్ ఇంకొకటి, 1 అవర్ తర్వాత నేను ఒక దెయ్యం సీన్ బావి దగ్గర పాయలది ఒకటి ఉంటుందని చెప్పాను కదా, చాలా సూపర్ ఉంటుందని చెప్పేసి. సో ఈ సీన్ ఏదైతే ఉందో ఇది ఫేక్ అని చెప్పేసి మిడిల్లో రివీల్ చేస్తాడు. అప్పుడు ఆ ఉన్న ఇదంతా పోయిద్ది అనమాట. అంటే అది దగ్గర దగ్గర 45 minutes carry చేస్తాడు. మన మైండ్లో ఉంటుంది ఓకే రియల్గా దెయ్యం ఉందని చెప్పేసి, బట్ 1 hour 45 minutes అది ఫేక్ అని చెప్పంగానే ఉన్నదంతా సప్పబడిపోయింది అనమాట. పూర్తి ఇంట్రెస్ట్ అయితే దొబ్బిద్ది సినిమా మీద. అక్కడైతే నాకైతే అట్లానే పోయింది. ఈ మాస్క్ క్యారెక్టర్ రివీల్ అయిన తర్వాత మనకు ఫైనల్గా అర్థమయ్యేది ఏంటంటే ఈ దెయ్యం ఫేక్ అని చెప్పినప్పుడు ఫైనల్గా రియల్ స్టోరీలోకి వెళ్తాడు. రియల్ స్టోరీ ఏంటంటే చైల్డ్ సెక్షువల్ అబ్యూజ్ అనమాట, దాని గురించి. సో ఇది ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అని తెలియంగానే పిచ్చెక్కిపోయింది నాకు అసలుకి. ఎందుకంటే నేను పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ డిఫరెంట్. వీడు చేసిన ట్రైలర్ కట్ చాలా డిఫరెంట్గా ఉండేది. ట్రైలర్ కట్లో అయితే అసలుకి అమ్మవారికి సంబంధించి ఏదో సంథింగ్ ఏదో ఉంది. ఈ సినిమా మొత్తం అంతే ఉంటుంది. దగ్గర దగ్గర 1.5-2 hours వరకు ఏదో ఉంది మూవీలో, ఏదో ఉంది మూవీలో అని చెప్పేసి వెళ్తాం అనమాట. వీడు ఎప్పుడైతే ఫేక్ అని చెప్పాడో అప్పుడు మొత్తం సప్పబడిపోయి అసలు ఎందుకు చూస్తున్నావురా ఈ సినిమాని అనిపించే అంత ఒక ఫీల్ అయితే నాకు వచ్చింది అనమాట. అండ్ థియేటర్లో చూడకపోవడం మంచిదనే అనిపించింది నాకు. ఇంకొక ఇంపార్టెంట్ రివీల్ ఏంటి అంటే, సినిమాలో మనం కొంతమందిని ఏంటంటే విలన్స్గా, కొంతమందిని ఏంటంటే మంచి వాళ్ళుగా చూస్తూ ఉంటాం కదా, మనకు మైండ్లో అట్లా పెడతాడనమాట డైరెక్టర్. ఫైనల్ మూవీ ఎండింగ్కి వచ్చే టైంకి ఏంటంటే మనకి అన్ఎక్స్పెక్టెడ్ పర్సన్ ఒక అతను ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు విలన్ అని చెప్పేసి లాస్ట్లో అర్థమవుతుంది అనమాట. మనం ఎవరైతే విలన్ అనుకుంటున్నామో వాళ్ళు పాజిటివ్ క్యారెక్టర్ అని అర్థమవుతుంది. సో ఫైనల్గా అయితే అదే ఈ మెయిన్ క్యారెక్టర్ రివీల్ ఒకటి ఉంటుంది, తర్వాత ఆ గుడ్డతని క్యారెక్టర్ రివీల్ ఉంటుంది, అండ్ ఈ ఫైనల్గా ఈ స్టోరీ మొత్తానికి విలన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ క్యారెక్టర్ రివీల్ అయితే జరుగుతుంది. ఈ మూడు హైలైట్ పాయింట్స్ అంతే. బట్ మూవీ అయితే పెద్దగా ఏం అనిపించలేదు నాకు. నాకైతే మాత్రం అది యావరేజ్ అని చెప్తా. అంటే జస్ట్ ఏదో వన్ టైం వాచబుల్, అంటే ఏం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా ఏదో ఖాళీగా ఉన్నప్పుడు జస్ట్ ఒక్కసారి చూడటానికైతే ఓకే మూవీ.
సో మరి అదిరా అబ్బాయిల సంగతి. ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని 2.5 గంట కూర్చుంటే ఫైనల్గా చరమగీతం పాడాడు మన డైరెక్టర్. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చలో, బాయ్.